గుడ్ మార్నింగ్ అండి అందరికీను. ఈరోజు గుడ్లు చేమదుంపలు కూర పులుసు పెడదాం అనేసి అనుకున్నాను. ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ కట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి రెడీ చేసుకున్నాను. ఎగ్స్ ఉడకబెట్టి పెట్టాను. దుంపలు ఉడకబెట్టి చేమదుంపలు పెట్టాను. తొక్కలు తీసి చిన్న ముక్కలు కట్ చేసుకొని అన్నీ రెడీ చేసుకున్నాక ఇప్పుడు కళాయి వేసి కొద్దిగా నూనె వేసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, టమాటా వేసేసానండి. ముందర పులుసు అవ్వగానే కొద్దిగా తీసేసి ఆ తర్వాత కోడిగుడ్లు వేసానండి తాతయ్య గారి కోసం. ఇప్పుడు కార్తీక మాసం కదా, నేను తిన్ను. అదే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసానండి. ఇప్పుడు చేమదుంపలు కట్ చేసినవి వేస్తున్నాను. కొత్తిమీర కొద్దిగా వేసానండి. నెక్స్ట్ చింతపండు పులుసు, నానబెట్టి ఉంచిన చింతపండు పులుసు తీసి వేసాను. కొద్దిగా ఉడికిన తర్వాత ఒక గిన్నెలోకి నా మటుకు తీసుకున్నాను. ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు వేసానండి. ఇప్పుడు ఎగ్స్ అలాగా ఘాట్లు పెట్టి నేను కొంచెం పులుసు తీసేసుకున్నాను. ఒక గిన్నెలోకి ఎగ్స్ వేసానండి. కొత్తిమీర వేస్తే బాగా పులుసు మరిగింది కదా, ఆపేయడమే. కొత్తిమీర వేసి స్టవ్ ఆపేయడమే. అలాగా పులుసులోనుంటే ఆ.